ఫ్రెండ్స్, నేను ఇప్పుడు బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టాను. ఏమేమి పెట్టానంటే, ఇదిగో ఇది మెంతికూర, ఇదిగో ఒలుస్తున్నాను ఆకులు. తర్వాత ఇదేమో పుదీనా ఒలుసుకున్నాను, అది కూడా. తోటకూర ఫ్రెష్గానే ఉంది. ఆకుకూరలు ఎలా ఉంటాయి అనుకున్నాను కానీ ఇదిగోండి ఫ్రెష్గానే ఉంది ఆకుకూర, బాగానే ఉంది. నేను అసలు ఫ్రెష్గా ఉంటాయి ఆకుకూర అంటే కూరగాయలు ఎప్పుడు ఎక్కువ పెట్టను నేను. ఇదేంటో ఇది ఆకు ఏంటో మరి నాకు ఇది కొత్తగా ఉంది, అంటే దీన్ని ఏదో అంటారంట. మరి ఇది ఎలా చేస్తారు, కుకింగ్ ఎలా చేస్తారు అనేది నాకు కూడా ఐడియా లేదు, చూసి చేయాలి నేను. తర్వాత టమాటాలు ఆర్డర్ చేశాను, పంప్కిన్. తర్వాత ఊరమిరపకాయలు. ఊరమిరపకాయలు అంటే తెలుసు కదా, మజ్జిగలో నానబెట్టి ఎండబెట్టి అలా ప్రాసెస్ చేసి చేస్తారు కదా, అదనమాట. ఇవన్నీ ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంతేనా? ఇంకా అంతే, కూరగాయలు అంతే. కొంచెం కూరగాయలు కిందకి వెళ్ళడానికి బద్దకం వేసినప్పుడు ఇలా పెట్టేసుకుంటాను అనమాట. తర్వాత ఇది ఈ ఆకుకూర అనేది నాకు ఏదో కొత్తగా ఉందని పెట్టాను. ఇది ఎలా కుకింగ్ చేస్తారనేది ఐడియా లేదు, ఎవరికన్నా తెలిస్తే ఇది మామూలుగా పప్పులో పెట్టాలో వండుకోవచ్చా లేకపోతే ఏంటి అనేది నాకు కూడా ఐడియా రాలేదు. నేను దేంట్లో కూడా దీన్ని అసలు వీడియో సెర్చ్ చేశాను, నాకు దొరకలేదు వీడియో. జస్ట్ ఎవరైనా వండుకోవచ్చా, ఇది డైరెక్ట్ తినేదా? రెడీ టు ఈట్ అని ఉంది, ఇదిగోండి రెడీ టు ఈట్ అని ఉంది దీని మీద. ఎవరైనా ఉంటే తెలిస్తే చెప్పండి, ఎవరన్నా కామెంట్లో చెప్పండి తెలిస్తే. Okay friends, bye, thank you. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి.